హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇవాల్టి వీడియోలో మనం రామనాథ స్వామి టెంపుల్, రామేశ్వరంలో ఉన్న రామనాథ స్వామి టెంపుల్ గురించి నేను తెలుసుకున్న కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మీతో చెప్పుకుంటూ చూపిస్తూ చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. తమిళనాడులోని సముద్ర తీరం వద్ద ఉన్న ఈ ఆలయం రామాయణ కాలం నాటిదిగా పరిగణించబడుతున్నట్టుగా తెలిసింది. అయోధ్య రాజు అయిన రాముడు రావణుడు లంకాధిపతితో యుద్ధం చేసే ముందు విజయాన్ని కాంక్షిస్తూ ఈ ప్రదేశంలో ఇసుక శివలింగాన్ని తయారు చేసి శివుడిని పూజించాడని నమ్ముతారు. అనంతరం శివుడు ఇక్కడ జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు అని తెలిసింది. రాముడు లంకను జయించి తిరిగి వచ్చే సమయంలో బ్రహ్మహత్య పాతకం నుండి బయటపడడానికి శివుడిని పూజించమని ఋషులు చెప్పినట్లు పురాణాల కథనం. కైలాసానికి వెళ్ళి శివలింగానికి తీసుకొని రమ్మని హనుమంతుడిని శ్రీరాముడు కోరితే హనుమంతుడు శివలింగాన్ని తీసుకురావడానికి చాలా సమయం తీసుకోవడంతో సీతమ్మ తల్లి తన చేతితో స్వయంగా శివలింగాన్ని తయారు చేసిందని తెలిసింది. ఆ లింగాన్ని రాముడు పూజించారు. ఇప్పుడు ఇక్కడ పూజలను అందుకుంటున్న ఆ శివలింగాన్ని రామేశ్వరం అంటారు. దీని తర్వాత ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన శివలింగం కూడా అక్కడ స్థాపించబడింది. హనుమంతుడు తీసుకువచ్చిన శివలింగానికి విశ్వనాథర్ అనే పేరుతో పూజలను అందుకుంటున్నారు. హిందువులకు వారణాసి తర్వాత రామేశ్వరం అత్యంత ముఖ్యమైన ప్రదేశంగా నిలుస్తోంది. హిందువులు జీవితకాలంలో ఒక్కసారైనా ఈ రెండు పుణ్యక్షేత్రాలను వెళ్ళాలని భావిస్తారు. ఈ ఆలయంలో 24 బావులు ఉంటాయి. అక్కడ నీళ్ళతో తడిసి స్నానం చేస్తే మన పాపాలన్నీ పోతాయని ఇక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం అన్నమాట. ఈ దేవాలయానికి 4 ద్వారబంధాలు ఉంటాయి. చాలా పెద్ద దేవాలయం. అసలు ఎటు నుంచి వస్తున్నామో ఎటు నుంచి పోతున్నామో అని కూడా అర్థం కాదు, అంత పెద్దగా ఉంది. చూడండి, వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉంది. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ పక్క ఆ పక్క అంతా మొత్తం ఒకటేలా ఉంటుంది. అసలు ఎటు పక్క వెళ్ళాలన్నది కొత్తగా వెళ్ళే వారికి అస్సలు అర్థం కాదు. ఇక్కడ శివలింగాన్ని స్వయంగా రాముడే ప్రతిష్ఠించాడని, అందుకనే ఈ దేవాలయానికి అంత ప్రత్యేకత ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇదన్నమాట నేను రామనాథ స్వామి గుడి గురించి తెలుసుకున్న చరిత్రాత్మకమైన విషయాలు. ఈ దేవాలయం గురించి మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి కామెంట్లో. కొన్ని వందల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయాన్ని మనం దర్శించుకోవాలి అనుకున్నంత మాత్రాన మనం వెళ్ళలేమంట. ఆ దేవుడి దగ్గర నుంచి పిలుపు వస్తే తప్ప మనకి దర్శించుకునే భాగ్యం కలగదని చాలాసార్లు విన్నాను. అది ఎంత మాత్రం నిజం అనేది నాకు కూడా తెలీదు. కానీ మేము రామేశ్వరం వెళ్ళాలని మా ప్లాన్లోనే లేదు. అకస్మాత్తుగా అనుకోకుండా అప్పటికప్పుడు అనుకొని వెళ్ళినా కూడా మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. మాకు ఆ దేవుడి దగ్గర నుంచి పిలుపు వచ్చింది అనే భావించాను అనమాట. దేవాలయం అయితే ఎంత బాగుందంటే కొన్ని వందల సంవత్సరాల కాలం నాటిదంటే అస్సలు నమ్మలేకపోతున్నాము. ఎంత చెక్కు చెదరకుండా ఎంత బాగుంది ఆ దేవుడు మహిమ అనుకుంటున్నాను నేనైతే.
చాలా ప్రశాంతమైన వాతావరణము. నడుస్తుంటే కాళ్ళకు అలసట కానీ శరీరానికి అలసట కానీ అసలు రావటం లేదు. మీరు నిజంగా నమ్ముతారో లేదో, యాక్చువల్గా కొంచెం దూరం నడవంగానే లావు ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా చాలా వరకు కాళ్ళు నొప్పులు అవి వస్తాయి. ఇక్కడైతే అసలు ఎంత దూరం నడుస్తున్నా కొద్దీ అసలు నడుస్తున్నామనే ఫీలింగ్ కూడా రాలేదు. నిజంగా చెప్పాలంటే ఇంత మంచిగా నడిచామన్నమాట. ఎంత బాగా అసలు కొంచెం కూడా అలసిపోకుండా సొలిసిపోకుండా అంత దర్శనం చేసుకోవాలి, ఇంకా చూడాలి, ఇంకా తిరగాలి అని అనిపించింది అనమాట. ఈ గుడిలో చూడండి శివలింగాలు ఎక్కడ చూసినా ఇలాగా శివలింగాలు అవి ప్రతిష్ఠించారు. ఇక్కడ చెప్పాను కదా 24 బావులు వాటర్ ఇలాగా పోసుకోవాలి. దేవుడికి దర్శనానికి తడి బట్టలతో వెళ్ళకూడదు. అలాగా బట్టలు మార్చుకొని అక్కడ బావులతో స్నానం చేసి బట్టలు మార్చుకొని వెళ్ళాలన్నమాట. మాకు తెలియక మేము బట్టలు ఏం తీసుకుపోలేదు. అయితే ఇక్కడ బావుల్లో ఇక్కడ ఇట్లా స్నానాలు చేస్తారు. ఇక్కడ 24 బావుల నీళ్ళ స్నానం చేస్తే చాలా పుణ్యమంట, మనం చేసిన పాపాలన్నీ పోతాయని కూడా అంటున్నారు. మాకు తెలియక మేము బట్టలు తీసుకుపోలేదు, మేమైతే స్నానం ఏం చేయలేదు. ఇంకా అలాగే దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. తడి బట్టలతో దర్శనానికి అలో చేయరంట, లేకపోతే మేము తడిసి అలాగే వెళ్తుంటామన్నమాట. ఓకే, ఇలాగా బట్టలు తీసుకొచ్చుకొని ఇక్కడ మార్చుకొని వెళ్ళాలన్నమాట అని మాకు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. మాలో ఏ ఒక్కరైనా అంతకుముందే వచ్చిన వాళ్ళు ఉండింటే మాకు కొంచెం అవగాహన ఉండేది. మేము ఫస్ట్ టైం వెళ్ళడం, అందరం ఫస్ట్ టైమే వెళ్ళడం కాబట్టి మాకు ఏం తెలియక అట్లా వెళ్ళాము. ఇంకా మొత్తానికి దేవుడు అయితే దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ధనుష్కోటికి 28 కిలోమీటర్స్ అనమాట. మొత్తం మన భారతదేశానికి చివరి భూస్థలం అనమాట. అక్కడికి కూడా వెళ్ళి చూసి వచ్చాము. మరో వీడియోలో అవన్నీ చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.